Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు మీ pavani vlogs. ఈరోజు అయితే మా అమ్మ చేపల పులుసు అయితే పెడుతుంది. అమ్మ ఎట్లా పెడుతుందో మీకు వీడియో చూపిస్తాను చూడండి. ఇవైతే లైవ్ ఫిష్, స్కిన్లెస్, స్కిన్ తీయించుకొని వచ్చింది అమ్మ. నూనె పోసింది, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇక అన్నీ కట్ చేసుకొని అయితే పెట్టింది అమ్మ. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా. తాలింపులు వేసుకుంటే మంచిగా ఉంటుందంట. ఉల్లిగడ్డ ఫ్రై అయిపోయింది. పసుపు, కొద్దిగా ఉప్పు, టమాటాలు అయితే వేసింది. రెండు టమాటాలే. కొంతమంది అయితే టమాటాలు వేయరు, కాకపోతే టమాటా వేస్తే కూడా బాగుంటుందంట. చూడండి, తీయగా ఉంటుందని కొంతమంది వేయరు. అల్లం ఎల్లిగడ్డ అయితే ఇప్పుడే దంచింది అమ్మ. ఏ కూరలకైనా అప్పటికప్పుడు దంచి వేస్తుంది, టేస్ట్ బాగుంటుందని ఎల్లిగడ్డ వేస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాం. టమాటా కూడా ఉడికిపోయింది. నా వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది ఫ్రెండ్స్, జలుబు అయింది అందుకే. చింతపండు చారు అయితే రెడీ చేసి పెట్టింది. ఇది ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కారం అయితే వేస్తుంది. చేపలలో కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, అందుకే కొంచెం ఎక్కువ వేస్తుంది. చేపలల్లో మసాలాలు కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చింతపండు చారు యాడ్ చేస్తుంది. ఇది చిక్కగా ఉన్న చింతపండు చారు, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ అవుతాయి. ఇంకా వాటర్ యాడ్ చేసింది. ఇప్పుడు దీన్ని బాగా మరగనిద్దాం. చూడండి, చారు అయితే బాగా మసులుతుంది. మెంతు పొడి మెంతు పొడి వేస్తుంది. ఇది వచ్చేసి కస్తూరి మేతి, గరం మసాలా, ఇవన్నీ వేసుకుంటేనే చేపల కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చేపలు వేస్తుంది చూడండి. వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ తొందరగా బాయిల్ అవుతుంది అంటే ఫిష్ మాత్రమే, ఇది తొందరగా ఉడుకుద్ది. చేపల కూర వండాలన్నా తినాలన్నా పెద్ద ప్రాసెసే, కానీ తొందరగా ఉడుకుతుంది. వీటిని కలుపుకోవద్దు, ఇట్లా గరిటెతోని కొంచెం లోపలికి నొక్కి అదే ఉడికిపోద్ది, లేదంటే పీసులు మొత్తం తునిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందాం.
చూపి పడతలే.
ఒక ఐదారు నిమిషాల తర్వాత చూడండి, బాగా మసులుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే గుమ్మగుమ్మలాడే చేపల పులుసు రెడీ. అమ్మ వండుతుంటే లైవ్లో వీడియో తీసిన నేను. వాసన అయితే ఆహా, చూడండి పొగలు ఎట్లా వస్తున్నాయో. ఫైనల్గా చేపల కూర అయితే రెడీ అయిపోయింది, చేపల పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.